టీడీపీ అధినేత చంద్రబాబుకు ఏపీ హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టేసింది. హైకోర్టు న్యాయమూర్తి కేవలం ఒకే ఒక వాక్యంతో తీర్పును వెలువరించారు. The petition is dismissed అని చెప్పి బెంచ్ దిగి జడ్జి వెళ్లిపోయారు. స్కిల్ కేసులో సిఐడి వినిపించిన వాదనలను హైకోర్టు సమర్థించింది. ఈ నేపథ్యంలో ఈ మధ్యాహ్నం 2:30 చంద్రబాబు కస్టడీ పిటిషన్పై ఏసీబీ కోర్టు తీర్పును వెలువరించనుంది. క్వాష్ పిటిషన్పై హైకోర్టు తీర్పు నేపథ్యంలో కస్టడీ పిటిషన్పై ఏసీబీ కోర్టు తీర్పును వాయిదా వేసిన సంగతి తెలిసిందే. డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత చంద్రబాబును సిఐడి కస్టడీకి ఇచ్చే పిటిషన్పై తీర్పును మధ్యాహ్నం 2:30 ఏసీబీ కోర్టు వాయిదా వేసింది. ఈ పిటిషన్పై విచారణ సందర్భంగా చంద్రబాబు తరపు లాయర్లు తమ వాదనలు వినిపిస్తూ చంద్రబాబు వేసిన క్వాష్ పిటిషన్పై ఏపీ హైకోర్టు మధ్యాహ్నం 1:30 తీర్పును వెలువరించనుందని ఏసీబీ కోర్టుకు తెలిపారు. క్వాష్ పిటిషన్పై తీర్పు వచ్చేంత వరకు వేచి చూడాలని కోరారు. ప్రభుత్వం తరపు వాదనలు వినిపిస్తున్న లాయర్లు కూడా క్వాష్ పిటిషన్పై తీర్పు వెలువడనుందని కోర్టుకు తెలిపారు. దీంతో ఏసీబీ కోర్టు జడ్జి తీర్పు వాయిదాపై అప్పటికప్పుడే నిర్ణయం తీసుకున్నారు. కస్టడీ పిటిషన్పై తీర్పును మధ్యాహ్నం 2:30 వాయిదా వేస్తున్నట్టు ప్రకటించారు. ఈ నేపథ్యంలో క్వాష్ పిటిషన్పై హైకోర్టు తీర్పు ఏ రకంగా వెలువడబోతుందని ఉత్కంఠ ఇరు తెలుగు రాష్ట్రాల్లో నెలకొంది. రైట్, ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్ లో అందిస్తారు. పవన్, చంద్రబాబు వేసిన క్వాష్ పిటిషన్ పై అయితే ఏపీ హైకోర్టు ఈ రోజు మధ్యాహ్నం 1:30 తీర్పును వెలువరించనుందని ఏసీబీ కోర్టుకు తెలిపారు. దీనిపై మీ అప్డేట్స్ ఏంటి?
చంద్రబాబు నాయుడు క్వాష్ పిటిషన్ ని కొద్దిసేపటి క్రితం ఏపీ హైకోర్టు డిస్మిస్ చేసింది. ఎందుకంటే దీనికి సంబంధించి పూర్తిగా ఎఫ్ఐఆర్ ని కొట్టివేయాలని చెప్పి కూడా ఏపీ హైకోర్టులో చంద్రబాబు నాయుడు తరఫున క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేసింది. దీనిపైన నాలుగు రోజుల పాటు కూడా వర్చువల్ గా వాదనలు కూడా కొనసాగాయి. వాదనలు కొనసాగిన నేపథ్యంలో ఇందాక కొద్దిసేపటి క్రితం 1:30 క్వాష్ పిటిషన్ కూడా కొట్టివేస్తూ ఏపీ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది. మరోవైపు 2:30 గంటలకు చంద్రబాబు నాయుడు కస్టడీ పిటిషన్ పైన ఏసీబీ కోర్టు కూడా తీర్పు వెలువరించనుంది. ఎందుకంటే ఏసీబీ కోర్టుని ఇప్పటికే వారం రోజుల పాటు కూడా చంద్రబాబు నాయుడు కస్టడీ ఇవ్వాలని చెప్పి కూడా సిఐడి సంబంధించిన అడ్వకేట్ ఇప్పటికే వాదనలు కూడా వినిపించారు. వాదనలు వినిపించిన నేపథ్యంలో మన తీర్పు ఏ విధంగా ఉంటుంది, ఈ యొక్క కస్టడీ పిటిషన్ కొట్టివేస్తుందా లేకపోతే కస్టడీ ఇస్తుందా అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మధ్యాహ్నం 2:30 గంటలకు ఈ యొక్క తీర్పు కూడా వెలువడించింది. ఎందుకంటే ఇప్పటికే హైకోర్టు యొక్క క్వాష్ పిటిషన్ కూడా కొట్టివేసిన నేపథ్యంలో సుప్రీంకోర్టుకి వెళ్లే ఆలోచనలో ఉన్నారు. సోమవారం సుప్రీంకోర్టులో మరోసారి యొక్క పిటిషన్ కూడా దాఖలు చేయనున్నారు చంద్రబాబు నాయుడు తరఫున న్యాయవాదులు. అయితే ఈ రోజు ఒక కస్టడీ పిటిషన్ పైన కూడా దీనికి సంబంధించి ఒక తీర్పు వెలువడించిన దాని తర్వాత ఇంకా లీగల్ ఒపీనియన్ తీసుకొని సోమవారము యొక్క సుప్రీంకోర్టులో ఏ విధంగా వెళ్లాలని మాత్రం ఇప్పటికే సమాలోచనలో ఉన్నారు.
Right, thank you Pavan, thanks for the updates. ఇక టీడీపీ అధినేత చంద్రబాబుకు ఏపీ హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టేసింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి మోహన్ ఫోన్ లైన్లో ఉన్నారు. మోహన్,
ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ లో ఏదైతే ఈ స్కామ్ జరిగిందని చెప్పేసి చేసినటువంటి ప్రభుత్వ వాదనలను బలం చేకూర్చే విధంగా ఇప్పుడు చంద్రబాబుకి ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవాలి. పూర్తిగా క్వాష్ పిటిషన్ ని సస్పెండ్ చేశారు ఏపీ హైకోర్టు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబుకి మరి కాసేపట్లో ఈ తీర్పుని బేస్ చేసుకొని ఏదైతే రిమాండ్ కస్టడీకి అడిగినటువంటి సిబిఐ పిటిషన్, ఆ కస్టడీ నేపథ్యంలో కూడా ఇప్పుడు ఖచ్చితంగా కస్టడీకి ఇస్తారనే వాదనలు ఎక్కువగా వినబడుతున్నాయి. ఎందుకంటే ఫస్ట్ రిమాండ్ ఏదైతే 14 రోజులు అయిపోయిందో, అయిపోయిన తర్వాత 2 రోజులు ఎక్స్టెన్షన్ కూడా రిమాండ్ విధించింది కాసేపటి క్రితం కోర్టు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మళ్ళీ సిబిఐ కస్టడీ కోర్టు ఇక్కడ విచారణ నేపథ్యంలో చాలా అంశాలు చంద్రబాబు దగ్గర నుంచి రాబట్టాలని చెప్పేసి సిఐడి వాదనలు వినిపించి కస్టడీ పిటిషన్ దాఖలు చేసింది. అది కూడా ఆ విచారణ ఉభయలు ఇటు చంద్రబాబు తరపు న్యాయవాదులు చెప్పినటువంటి అంశాలను పరిగణలోకి తీసుకొని, అదే ఆ సిబిఐ తరఫున న్యాయవాదులు కూడా ఆ వాదనలు వినిపించారు. వీటన్నిటినీ కూడా విన్నటువంటి న్యాయమూర్తి తీర్పుని వాయిదా వేస్తూ వచ్చారు. ఏదైతే క్వాష్ పిటిషన్ కి సంబంధించినటువంటి తీర్పు వచ్చిన తర్వాత దీనిపై నిర్ణయం తీసుకోమని చెప్పేసి చంద్రబాబు తరపు న్యాయవాదులు అందరూ కూడా మొదటి నుంచి చెప్తున్నారు. ఇప్పటికే 2-3 సార్లు ఈ వాయిదాలు వేసుకుంటూ వచ్చి మరి కాసేపట్లో దీనిపై కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. దీనిపై తీర్పు రావాలి. ఈ తీర్పు ఎట్లా వస్తుందని చెప్పేసి ఇది కూడా టీడీపీ శ్రేణులు అందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే కస్టడీకి వస్తే రకరకాలుగా మళ్ళీ హెరాస్మెంట్ ఉంటదని చెప్పేసి టీడీపీ శ్రేణులు ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నారు, వాళ్ళ న్యాయవాదులు కూడా చెప్తున్నారు. ఇక క్వాష్ కి సస్పెండ్ చేసిన వెంటనే ఇప్పుడు మరి నెక్స్ట్ కార్యాచరణ ఏంటని అనేది న్యాయవాదులు అందరూ అలాగే టీడీపీ శ్రేణులు వీరందరూ కూడా సమాలోచనలోకి వెళ్ళారు. ఏదైతే సస్పెండ్ చేసినటువంటి ఈ తీర్పుని మళ్ళీ ఏదైతే సుప్రీం కోర్టులో తలుపు తట్టాలి, సుప్రీంకోర్టులో దీన్ని మరొకసారి సుప్రీంకోర్టులో కేసు వేయాలని చెప్పేసి వాళ్ళు సుప్రీంకోర్టు కూడా ఎటువంటి తీర్పు ఇస్తుందని చెప్పేసి వీరందరూ కూడా ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు తరపు సుప్రీంకోర్టులో పిటిషన్ ఖచ్చితంగా వేస్తామని చెప్పేసి లాయర్లు కూడా ఇప్పటికీ ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. ఏదైతే క్వాష్ పిటిషన్ డిస్మిస్ ను ఛాలెంజ్ చేస్తారు, ఛాలెంజ్ చేస్తే ఆ క్వాష్ పిటిషన్ లోనే నెగ్గించుకుంటేనే చంద్రబాబు పూర్తిగా రిలీఫ్ అవుతారు. ఎందుకంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు, డెఫినెట్ గా క్లీన్ గా బయటకు వస్తారని చెప్పేసి టీడీపీ శ్రేణులందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
Right, thank you Mohan, thanks for the details.
రైట్, ఇక ఇదే విషయంపై మనతో మాట్లాడడానికి మా ప్రతినిధి గాలిబ్ ఫోన్ లైన్లో ఉన్నారు. గాలిబ్,
ప్రస్తుతం హైకోర్టులోని క్యాష్ పిటిషన్ పై చంద్రబాబుకు ఎదురుదెబ్బ తగిలింది. ఈ నేపథ్యంలోని చంద్రబాబుకు సంబంధించి పూర్తి కాపీ కొద్దిసేపటి క్రితమే హైకోర్టు పూర్తి కాపీ బయటకు వచ్చిన నేపథ్యంలోని ఈ కాపీని పూర్తిగా టీడీపీ నేతలు అట్లాగే టీడీపీ లీగల్ సెల్ చంద్రబాబుకు సంబంధించిన న్యాయవాదులు పూర్తి స్థాయిలోని సమాలోచన చేస్తున్నారు, పూర్తిగా అధ్యయనం చేస్తున్నారు. నెక్స్ట్ స్టెప్ ఏంటి అనే దానిపై కూడా వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. నెక్స్ట్ స్పెషల్ లీవ్ పిటిషన్ ను దీన్ని కౌంటర్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్లే అవకాశాలు కనబడుతుంది. సుప్రీంకోర్టులోని దీనిపై కౌంటర్ చేస్తూ పిటిషన్ వేసే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఓవరాల్ గా క్యాష్ పిటిషన్ కి సంబంధించి చంద్రబాబుకి అనుకూలంగా వస్తుంది అనేది కూడా టీడీపీ తరపున న్యాయవాదులు భావించారు. అయితే అది పూర్తిగా వ్యతిరేకంగా వచ్చిన పరిస్థితి కనపడుతుంది. ఒక్కసారిగా కంగుతిన్న టీడీపీ లీగల్ సెల్ దీనిపై సమాలోచన చేసుకుని తెలుస్తుంది. అయితే మరి కాసేపట్లోని మరో ఉత్కంఠ ఇంకా తెరపడలేదు. మరో ఉత్కంఠకు సంబంధించి కూడా మరి కాసేపట్లోని ఏసీబీ ఈ న్యాయస్థానంలో చంద్రబాబుకు సంబంధించిన తీరు ఏదైతే ఉందో కస్టడీకి సంబంధించిన తీర్పును న్యాయస్థానం వెల్లడించబోతుంది. అయితే ఈ రోజు ఉదయమే చంద్రబాబుకు సంబంధించిన కస్టడీపై తీర్పు చెప్పాల్సి ఉన్నా సరే చంద్రబాబుకు సంబంధించిన క్వాష్ పిటిషన్ పై హైకోర్టులో మధ్యాహ్నం 1:30 తీర్పు ఉన్న నేపథ్యంలోని ఏసీబీ కోర్టులోని కస్టడీ పిటిషన్ పై తీర్పు 2:30 వాయిదా వేశారు. మరి కాసేపట్లో తీర్పు వెల్లడించబోతున్నారు. కొద్దిసేపు క్రితమే న్యాయమూర్తి కూడా హాల్లోకి ఏదైతే ఉందో కోర్టు హాల్లోకి వచ్చారు. మరి కాసేపట్లో తీర్పు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే 2 రోజుల క్రితమే చంద్రబాబు కస్టడీ పిటిషన్ సంబంధించి వాదనలు ముగిశాయి. చంద్రబాబు తరపున సిద్ధార్థ లూథ్రాతో పాటు సిద్ధార్థ అగర్వాల్ కూడా తన వాదనలు వినిపించారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం సిఐడి తరపున additional advocate general Sudhakar Reddy తన వాదనలు వినిపించిన నేపథ్యంలో కస్టడీకి చంద్రబాబు తీసుకోవాల్సిన అవసరం లేదు, పూర్తిగా కేసు ఎఫ్ఐఆర్ సెక్షన్లన్నీ కూడా అక్రమంగా ఉన్నాయని మాత్రం చంద్రబాబు తరపున న్యాయవాదులు వాదనలు వినిపిస్తే, మరోపక్క సిఐడి తరపున న్యాయవాది ఖచ్చితంగా ఈ కేసులో మరిన్ని విషయాలు బయటికి తీయవలసిన అవసరం ఉంది. చంద్రబాబు పాత్ర కీలకంగా ఉంది. దాదాపు 371 కోట్ల రూపాయలకు సంబంధించిన నగదు మళ్లింపు జరిగింది. ఇది ఎక్కడెక్కడికి వెళ్ళింది, దీనికి సంబంధించి పాత్రధారి సూత్రధారి ఎవరున్నారు దానిపై కూడా పూర్తి విషయాలు బయటకు తీసుకురావాలంటే కీలకంగా ఉన్న చంద్రబాబును కస్టడీకి తీసుకొని విచారించాలి. ఐదు రోజుల పాటు కస్టడీకి ఇవ్వమని కూడా పిటిషన్ ను సిఐడికి సంబంధించిన న్యాయవాదులు వేయడంతో పాటు తన బాధలు వినిపించారు. మొన్న సాయంత్రమే ఇందుకు సంబంధించిన ఇరుపక్షాల వాదనలు ముగిశాయి. అయితే నిన్న ఉదయం తీర్పు వెల్లడిస్తారన్నారు. నిన్న సాయంత్రం అది వాయిదా పడింది. నిన్న సాయంత్రం నుంచి ఈ రోజు పొద్దున్నకి వాయిదా పడింది. అయితే ఓవరాల్ గా సిఐడి ఏసీబీ న్యాయస్థానం మాత్రం హైకోర్టులో ఉన్న క్యాష్ పిటిషన్ తీర్పు కోసం వేచి చూస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం క్యాష్ పిటిషన్ లో చంద్రబాబుకు వ్యతిరేకంగా తీర్పు వచ్చిన నేపథ్యంలో మరి కాసేపట్లో ఏసీబీ కోర్టులో ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఏసీబీ కోర్టులో న్యాయమూర్తి ఎటువంటి తీర్పు వెల్లడించబోతున్నారు అని మాత్రం సర్వత్రా ఉత్కంఠ రేపుతుంది. మరోపక్క చంద్రబాబుకు సంబంధించి జ్యుడిషియల్ రిమాండ్ ను మరో 2 రోజులను పొడిగించారు. ఈ రోజు ఉదయం చంద్రబాబుతో వర్చువల్ ద్వారా ఏసీబీ న్యాయమూర్తి మాట్లాడారు. చంద్రబాబు భద్రతా వ్యవహారాలు, చంద్రబాబుకు సంబంధించిన సౌకర్యాలు ఏ విధంగా ఉండే దానిపై కూడా చంద్రబాబుని అడిగి తెలుసుకున్నారు. అయితే చంద్రబాబు తన వాయిస్ వినిపించారు. తను అక్రమంగా అంటే అకారణంగా ఇందులో ఇరికించారు, తను ఎటువంటి తప్పు చేయలేదు, పూర్తి స్థాయిలో తన గురించి, తన వ్యక్తిత్వం గురించి దేశంలో రాష్ట్రంలో అందరికీ తెలుసు అనేది కూడా చెప్పుకునే ప్రయత్నం చేశారు. అయితే చంద్రబాబుకు ఒక అంశాన్ని మాత్రం కోర్టు చెప్పినట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా ఈ కేసులోని రిమాండ్ విధించడం ద్వారా శిక్ష పడినట్టు కాదు, పూర్తిగా విచారణ చేసిన తర్వాత వాస్తవాలు బయటకు వస్తాయి, న్యాయస్థానంలో అందరూ ఒకటే అనేది కూడా చర్చతో పాటు సౌకర్యాలకు సంబంధించి కూడా తెలుసుకున్నారు. మరోపక్క రాజమండ్రి సెంట్రల్ జైలు అధికారులు కూడా ఒక నివేదిక ఇవ్వమని చంద్రబాబుకు సంబంధించిన సౌకర్యాలపై ఆదేశాలను జడ్జి ఇచ్చిన నేపథ్యంలోని ఓవరాల్ గా ఉదయం చంద్రబాబుకు సంబంధించిన న్యాయవాదులు తీర్పు ఇచ్చే సమయంలోని మధ్యాహ్నం 1:30 హైకోర్టుకు సంబంధించి క్వాష్ పిటిషన్ పై తీర్పు ఉంది అనేది మాత్రం కోర్టు దృష్టికి తీసుకెళ్లిన నేపథ్యంలో ఏసీబీ న్యాయస్థానం మధ్యాహ్నం 1:30 తీర్పు వాయిదా వేసింది. ప్రస్తుతం క్వాష్ పిటిషన్ సంబంధించిన తీర్పు కూడా వచ్చిన తర్వాత ప్రస్తుతం ఏసీబీ కోర్టు న్యాయస్థానం ఏ విధంగా చెప్పబోతుంది, క్వాష్ పిటిషన్ ప్రభావం ఏసీబీ కోర్టు తీర్పుపై ఉంటుందా లేదా అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠ రేపుతుంది. కొద్దిసేపట్లోనే తీర్పు వెల్లడించింది. ప్రస్తుతం ఏసీబీ హాల్ ఏదైతే ఉందో ఏసీబీ న్యాయమూర్తి కోర్టు హాల్లో ప్రస్తుతం వచ్చారు. మరి కాసేపట్లోని తీర్పు వెల్లడించబోతున్నారు.
Right, thank you Ghalib, thanks for the details.